హాయ్ అండి, ఓటింగ్ ఎలా ఉందో తెలుసుకుందామా? మరి తెలుసుకునే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఇంపార్టెంట్ ఉంది. tanuja గారి గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా, దానికి కారణం ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేసి వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఓటింగ్లో పెద్ద పోల్ అండి, దాంట్లో లక్ష పైనగా ఓట్ పోలైంది. దానిని చూస్తే ఎప్పుడు దాంట్లో tanuja అనేది టాప్లో ఉంటుంది. కానీ ఈసారి tanuja గారు ఏ ప్లేస్లో ఉన్నారో చెప్దాం. చెప్పే ముందు టాప్లో ఎవరున్నారో తెలుసా? షాక్ అయ్యి షేక్ అయిపోతారు. సుమన్ శెట్టి గారు ఉన్నారండి ఫస్ట్ ప్లేస్లో. సుమన్ శెట్టి గారికి అయితే చాలా ఎక్కువగానే ఓటింగ్ పడుతుంది. మరి దేన్ని చూసి ఫ్యాన్ బేస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నట్టే అనిపిస్తుంది. ఇంకా సెకండ్ ప్లేస్లో ఎవరు ఉన్నారంటే డెమో ఉన్నారండి. డెమో గ్రాఫ్ అయితే పెరిగింది, లేకపోతే కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమైనా డెమోకి వేస్తున్నారేమో అని డౌట్గా అయితే అనిపిస్తుంది. నెక్స్ట్ శ్రీజ ఫ్యాన్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా డెమోకి వేస్తున్నారేమో, అందుకనే డెమో అనేది సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. థర్డ్ ప్లేస్లో ఉన్నది tanuja. tanuja గారి గ్రాఫ్ అయితే కొంచెం తగ్గిందండి. మరి ఎందుకు తగ్గింది అంటే ఈ బంధాలు బాంధవ్యాలు అని అన్నారు కదా, అందుకని చెప్పేసి తగ్గి ఉండొచ్చు. కానీ ఎప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉండే tanuja ఈసారి థర్డ్ ప్లేస్లో ఉండడం అనేది ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరి ఫోర్త్ ప్లేస్లో ఎవరు ఉన్నారు అంటే భరణి గారు ఉన్నారండి. భరణి గారి గ్రాఫ్ అయితే చాలా తగ్గిపోయింది. భరణి గారు ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నది దివ్య, తర్వాత సిక్స్త్ ప్లేస్లో ఉన్నది రాము. అంటే భరణి, దివ్య, రాము వీళ్ళ ముగ్గురులోనే ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు. కానీ రాముకైతే ఈసారి ఎలిమినేట్ అవ్వడేమో అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. లైక్ చేశారా? లైక్ చేసి పూర్తిగా వీడియో మొత్తం చూడండి. రాము ఎందుకు ఎలిమినేట్ అవ్వడు అంటే రాముకి ఏంటంటే ఎక్కడి నుంచి అంటే ప పల్లెలు ఉంటాయి కదా, అక్కడి నుంచి అయితే తనకి బాగా ఓటింగ్ అయితే పడుతూ ఉంటుందండి. యాక్చువల్లీ youtube వీటిలో కనిపించుతూ డైరెక్ట్గా వాళ్ళు జియో హాట్స్టార్లో ఓట్ అనేది వేస్తూ ఉంటారు. కిందటిసారి కూడా అదే విధంగా జరిగింది. దివ్య దివ్య ఎంత క్రయింగ్ బేబీలా ఎక్కువగా ఏడుస్తూనే ఉంటుంది కదా ఈ మధ్య, ఎక్కువగా చాలా బాగా ఎక్కువగా భరణి గారికి కనెక్ట్ అయ్యిందని అనిపిస్తుంది. తర్వాత దివ్య తన ఆట అనేది మర్చిపోయిందా అన్న ఫీలింగ్ అయితే నాకైతే వస్తుంది. ఎందుకంటే ఫస్ట్లో ఉన్నంత ఫైర్ అనేది ఇప్పుడు అసలు కనిపించడం లేదు. అదే మెయిన్ కారణం అయి ఉంటుంది దివ్య గ్రాఫ్ అనేది తగ్గిపోవడానికి. భరణి గారు ఓటింగ్ ఎందుకు తగ్గింది అంటే ఆయన ప్రతిదీ ఏమనుకుంటున్నాడంటే నేను టాప్లో ఉన్నాను, నేను ఏ విధంగా ఆడినా సరే నేను గెలుస్తాను అన్న ఫీలింగ్తో ఆయన అయితే ఉన్నాడు. ఈసారి భరణి గారిని డేంజర్ జోన్లో పెట్టి, అంటే బాటమ్ టూ కింద పెడితే అప్పుడు ఆయనకు తెలిసి వస్తుంది ఆయన గ్రాఫ్ ఎంత తొందరగా పడిపోయిందని చెప్పేసి. అప్పుడే ఈయన ఈ కూతురు అన్న చెల్లెలు ఇవన్నీ కొంచెం కట్ చేసి ఆయన ఆట మీద ఆయన ఫోకస్ చేసే అవకాశం ఎంతైనా ఉన్నదండి. మరి మీరేమంటారు? చెప్తుంది కరెక్టే కదా? tanuja గ్రాఫ్ అంటే tanujaకి ప్లస్ డెమోకి మధ్యన అంత గ్యాప్ అయితే ఎక్కువగా లేదు, కానీ ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. ఆ గ్యాప్ అనేది వీక్ అండ్ అయ్యేసరికల్లా తగ్గి tanuja ఫస్ట్ ప్లేస్లో కూడా రావచ్చు. మరి tanuja ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Okay, bye bye.